మళ్ళీ ప్రత్యంగిరాదేవి మాత అడుగుతుంది, అమ్మా సంవత్సరానికి ఒక్కరోజు నాకు అవకాశాన్ని కల్పించావు, మరి సంవత్సరకాలం నేను భక్తుల యొక్క ఆరాధనలోనే ఉండిపోవాలా అనంటే లేదు, శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము నాలుగు మాసాలు లలితాదేవిని నాలుగు రూపాలుగా నువ్వు ప్రత్యంగిరిలో ఉండి ఆరాధించుకో. మొదటిగా శ్రావణ మాస అమావాస్యకి భక్షిణీదేవిగా, భాద్రపద అమావాస్యకు పరమంత్ర స్వరూపిణిగా. అవతలవాడు ఏ మంత్రాన్ని చదివినా ఆ మంత్రంలో నువ్వే కనబడాలి. అవతలవాడు ఎంత చెడు ప్రయోగం చేస్తున్నా ఆ ప్రయోగంలో నువ్వే కనబడాలి. ఆ విధంగా నువ్వు నా దగ్గరకు వచ్చి నన్ను సేవించు. నువ్వు ఆ మంత్ర ఉచ్చారణతో నన్ను ఆరాధిస్తూ ఉంటే నా భక్తులైనా వేరొక దేవీ దేవతల భక్తులైనా సరే ఒక్కసారి నీ చెంతకొచ్చి ప్రత్యంగరి అని పిలిస్తే, ప్రత్యంగిరా అని పిలిస్తే, ప్రత్యంగరే అని పిలిచిన మూడు పదాలను వాడినా వెంటనే నువ్వు వాళ్ళని కరుణించే శక్తిని నేను అందిస్తా అంటది. అందుకని భాద్రపద అమావాస్యకు కూడా ప్రత్యంగరి లలితాదేవిని ఆరాధిస్తుంది. మళ్ళీ ఆశ్వీజ మాసంలో వనదుర్గాదేవి సహిత లలితాంబికాదేవిని ఆరాధిస్తుంది. అప్పుడు ఎందుకంటే శ్రావణంలో పిండి పదార్థాలు తిన్నావు, భాద్రపదంలో మంత్రాలని భక్షించినావు, ఆశ్వీజ మాసంలో దేవీ శరన్నవరాత్రుల్లో దుర్గాదేవి నవరూప దుర్గినిగా ఉన్నప్పుడు వనదుర్గాదేవి రూపిణిగా నేను ఉన్న రోజున నీవు నన్ను ఆరాధించు. వనదుర్గాదేవి అంటే అడవి, అడవిలో ఉన్నటువంటి దివ్యమైన ఔషధ మొక్కలు నీకు ఎవరైతే తెచ్చి హోమాన్ని చేస్తారో వారిని వారి కష్టాలని భక్షింపచేయి అని చెప్పింది. తర్వాత కార్తీక మాసము మాత్రమే అమ్మవారికి ఆవు వెన్నతో మిరియాల పౌడర్ కలిపి పంచదార కలిపి అమ్మవారికి హోమం చేస్తారు. ఆ రోజు నేను కైలాసములో పరమేశ్వరుడితో ఏకాంతమైనటువంటి పౌర్ణమి గడియల్లో నీవు మాత్రమే నన్ను ఆరాధించేటటువంటి అనుగ్రతని ప్రసాదిస్తా. స్వామిని ఎంతోమంది ఆరాధిస్తారు కార్తీక పౌర్ణమి రోజు. కానీ కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యంగరికి మాత్రమే లలిత ఆరాధనకి చాలా విశిష్టత ఉంటుంది. ఆ రోజుతో నువ్వు రౌద్ర రూపాన్ని దాల్చుతావు. వెన్నని సమర్పించితే ఆ వెన్నని కూడా కరిగేటువంటి గుణాన్ని నువ్వు కల్పిస్తా నీకు.
నువ్వు ప్రతి నిమిషము అంత ఉగ్రరూపంగా లేకుండగా నార్మల్గా ఉండేటటువంటి రూపంగా ఉండేటట్టుగా నిన్ను అనుగ్రహింపు చేస్తా. కాబట్టి ఆ రోజు నువ్వేం చేస్తావంటే నీలో ఉన్నటువంటి క్రోధము తగ్గడానికి మిరియాలు, ఆ యొక్క క్రోధము వల్ల అహంకారముతో ఉన్నటువంటి ఏదైతే వేడిగా ఉండేటటువంటి నీ భావం ఏదైతే ఉందో దాన్ని చల్లబరిచేటటువంటి పదార్థంగా వెన్నని, వచ్చినటువంటి భక్తుడు బాధతో వచ్చితే ఆ కష్టం తీరితే ప్రత్యంగిరి అమ్మ ద్వారా నేను ఆనందం పొందానని వాడు ఏ విధమైనటువంటి తీపి మాటలు చెప్తాడో అటువంటి మాటలు చెప్పే విధంగా నీవు ఉంచేటటువంటి విధంగా నీ భక్తుల్ని అనుగ్రహింప చేస్తా అని అమ్మవారు చెప్పిద్దంట. అయితే ఇది తంత్ర విధానంలో కృత్యాదేవత ప్రత్యంగరీదేవితో అనుసంధానమైనటువంటి విధానంలో చేసేటటువంటి విధానం.